వాడు క్షయమను కిరీటము పొందుటకును మనమైతే అక్షయమైన కిరీటము పొందుటకు మితముగా ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. అక్షయమైనటువంటి కిరీటం కోసం పోరాడాలి. కొట్టచ్చు ఒకసారి. క్షయము అక్షయము. క్షయమైనదేమో లయమైపోవును, అక్షయమైనదేమో నిరంతరము నిలుచును. కాబట్టి మనం ఏ కిరీటం కోసం పోరాడాలి? ఏదో ఒకటి కానీ నేను పాస్ చేయాలంటాడా?
చూసారండి, మా అక్క మా అక్క కూతురు కొడుకు అయితే ఫంక్షన్ ఫంక్షన్ అయితే బాగా జరుగుతుంది ఫంక్షన్ చూద్దాం.
అందుకే ఇక్కడ పౌలు గారు అంటాడు కొరింథీలో ఉన్న సంఘంతో ఏమంటాడు తెలుసా?
బర్త్డే.
కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను. అంటే ఒక గురి, ఒక గమ్యం కలిగి పౌలు గారు ఏం చేస్తాడంటే పరిగెడుతున్నాడు. దేనికోసం పరిగెడుతున్నాడు అంటే ఆ ఏ కిరీటం అంటే ఇది అక్షయమైనటువంటి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Shadrach. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to dear Shadrach. May God bless to you. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Shadrach. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to Dear Shadrach. Happy long life to you.
ఈలో పలహారం ఉన్నాయిగా, పలహారం పెట్టిద్దాం. వెళ్దాం భోజనాలు.
అబ్బాయి ఆ అబ్బాయి మరి మా అల్లుడు.
నేను అబ్బాయిని
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచన.
అమ్మ రాండి, కుటుంబ సభ్యులు ఇదే అమ్మ ఇది. నాయనమ్మలు, అమ్మమ్మలు, కుటుంబ సభ్యులు త్వరగా రండి. అలానే పరిచారకులు కూడా ముందుకు రండి. పలహారం వచ్చిన తర్వాత అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నారు గనుక కుటుంబ సభ్యులు త్వరగా రండి. పరిచారకులు కూడా ముందుకు రండి, త్వరగా త్వర త్వరగా రండి కొంచెం.
ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు. బొంత చిన్నలక్ష్మి గారిని, రత్నకుమారి గారిని ప్రేమించబడిన కుమారులు, కుమార్తెలు, మనవళ్ళు, మనవరాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. మరి విశేషంగా నరేష్ని, సునీతని ప్రేమించబడిన కుమారుడు షడ్రకు మొదటి పుట్టినరోజు పండగంతా నీ నామ మహిమార్థంగా జరిగించారు. ఇప్పుడు వచ్చిన సంఘ బిడ్డలు, బంధువులను బట్టి ప్రార్థిస్తున్నాం. పలహారాన్ని బట్టి, అలాగనే భోజన పదార్థాలను బట్టి ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధపరిచి అందరికీ సమృద్ధికరంగా సరిపోయే కృప దయచేయమని, నీ బలమైనటువంటి అభిషేకంతో నింపమని యేసు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు ఎలా నెరవేర్చబడును అలానే భూమి మీద నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం మీరు మాకు దయచేయము. మా రుణస్తులు మమ్మల్ని క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనలో తేక కీడును తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇక్కడ చేరిన మనకని సకల లోకం పరిశుద్ధులకు, ప్రత్యేకంగా మరి లక్ష్మి గారి కుటుంబ సభ్యులకి, ఈరోజు పుట్టినరోజు పండుగ జరుపుకున్నటువంటి షడ్రక్కి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తెచ్చుకోపో రష్, తెచ్చుకోపో, కేక్ తెచ్చుకోపో, తెచ్చుకోపో.
అది సరేనా?
ప్రభు నామములో మనం చేస్తున్నాం.
ఆన్ చేసి అట్టే పెట్టు. చేస్తావా?
అట్ట చూపి, అటు చూపి. ఫోటో అది ఒకటి ఆంటీ వెళ్ళాక ఫోటో ఒకటి.
ఈ ఆంటీ ఎక్కట్లా వీడియోని పడుతుంది.
అడలే.
అదిగో అదిగో వచ్చింది వచ్చింది. అక్క అట్లేకవా
కింద అంట.
మే
ఆంటీ ఇటు చూడు. ఫోటో ఒకటి తీమే ఆంటీ.
ఫోటో తీయడానికి ఆడ ఉంది.
మే ఇటు చూడు.
ఫోటో షార్ట్ కట్టా ఉంది. బాబా
మే ఏంది మీరు నడుతున్నారు?
యూట్యూబ్ చేసిందా?
మరేంది యూట్యూబ్ అంటుంది?
బాబాయ్ ఫోన్ అవుతుంది.
మే ఫోటో తీసు.
అవునా? పెట్టవా? పెట్టా.
ఇటు చూడు.
వాళ్ళందరూ కూర్చోండి, నాకు మీకు కూర్చో.
ఇటు నేను పట్టుకుంటా, నువ్వు కూర్చోండి నాకు.
అనన్య నీ ప్లేస్ పోయింది.
మే ఇది పెట్టు మే.
హ్యాపీ మ్యారేజ్.
అదిగో బ్లూ కలర్ శారీ కట్టుకోలే ఆంటీ చూడు.
ఇంకా సరిపోయినా?
ఏ ఊరు అంకుల్ కెమెరామ్యాన్? ఓ మమ్మీ, అటు జరగండి, అటు జరగండి. యా.
ఓకేనండి, ఇంకా రాత్రి అయితే ఫంక్షన్ చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడైతే రాత్రి అక్కడే ఉండిపోయి ఇంకా పొద్దున్న అయితే బయలుదేరి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన కానీ ఇగో చూడండి అలాగుందమ్మా ఇల్లు మొత్తం అయితే శుభ్రం చేసేసుకోవాలా. ఇంకా అసలు ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా భోజనం ఐటమ్స్కి వచ్చేసి మటన్ కర్రీ, అలానే గోంగూర, సాంబారు, పెరుగు చట్నీ, ఇంకా బిర్యానీ. ఇంకెక్కడైనా కావాల్సిన ఫస్ట్ బిర్యానీ అండి. ఎక్కడైనా ఉండేది ఫంక్షన్లు ఎక్కువ మేము చేసేది కూడా ఎక్కడైనా ఎవరైనా కూడా ఫస్ట్ బిర్యానీ రెడీ చేస్తారు. ఇంక ఇప్పుడు అయితే బిర్యానీ అంటే ఫేమస్ అయిపోయింది. ఎంత చీప్గా అయిపోయినా ఎంత డబ్బులు కూడా ఎక్స్ట్రా పెట్టుకొని తినేంతగా రుచికరంగా అయిపోయిందండి బిర్యానీ. ఇంకెక్కడ పెట్టినా అదే బిర్యానీ బిర్యానీ. ఇంకా మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా రాత్రికి అత్తమ్మల ఇంటి కాడికి వెళ్ళి ఇంకా అక్కడైతే పనుకొని ఇంకొంచెం చిలకలపేటలో పని చూసుకొని అయితే వచ్చేసాము. ఆహా పడట్లేదు బావా. మేమైతే ఇప్పుడు వర్షం కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఎందుకంటే వర్షం పడితే ఇంకా చేలో మందు కొట్టాలా, అందుకని చెప్పేసి ఇంకా వర్షం కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మరి అది ఎప్పుడు పడిద్దో ఏమో తెలియదు. పడకపోతే ఇంకా నీళ్ళు అయితే పెట్టాలా చాలకే. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంక ఇంట్లో పనులన్నీ రెడీ చేసుకోవాలా ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే ఇప్పుడు రాత్రి నిన్నైతే హడావుడిగా హడావుడిగా అయితే వెళ్ళిపోయామండి రాత్రి పేట చిలకలూరిపేట దగ్గర ఏలూరు ఫంక్షన్ వచ్చేసి అక్కడ.
తేలింది అది పెంకు మళ్ళీ కొట్టాలి నలభై వేలు రావాలి.
వర్షం పడేటట్టుంది, చిన్న చిన్న తుప్పలు పడుతున్నాయి. ఒక్క పెద్ద వాన వస్తే మటుకు బాగుంటుంది. ఏంటంటే పండగ వచ్చిద్దా వాన? ఆహా, వాన కోసమే చూస్తున్నా, చెవిలో నీళ్ళు పెట్టాలా, అందుకని వాన పడుతుందా లేదా అని చూస్తుంటే ఏదో తుప్పలు పడుతున్నాయి ఇక. చూడండి వాతావరణం వచ్చేసి ముప్పు ఈ విధంగా పట్టిందో. పెద్ద వాన వచ్చేసి చేలో కొంచెం లైట్గా నీళ్ళు పడితే నీళ్ళు పడితే చాలు.